ఎమ్మెల్యే గారు పులివెందుల పులిబిడ్డ, కానీ ఈరోజు జనేపల్లి రావటం ఎంతో అదృష్టం. కానీ నేను ఈరోజే మీకందరికీ అమ్మఒడి వేయించాను. సంతోషం అమ్మలో హక్కుల అమ్మఒడి పడింది కదా. జై జన్మభూమి, జై తెలుగుదేశం. ఇప్పుడు మా మీ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఆయన ఎంతో మంది ప్రజల కోసమే పుట్టాడు, ప్రజల కోసమే పెరిగాడు. జై జన్మభూమి.
అందరికీ కూడా ఆ శ్రీరాముని ఆశీస్సులు, పెద్ద పార్వతమ్మ గారి ఆశీస్సులు ఈ పెద్ద పట్టపాలానికి నిండుగా ఉండాలని, ఈ పంచాయతీలో ఉన్న యువత ఎప్పుడు ఆనందంగా ఉండాలని, ఆ గంగమ్మ తల్లి దీవెనలు మీకు ఎప్పుడూ ఉండాలని, గంగమ్మని నమ్ముకుని సముద్రాన్ని నమ్ముకుని నిరంతరం కూడా మనం ఎంతో మందికి అన్నాన్ని ఆహారాన్ని అందించేందుకు నిరంతరం సముద్రం మీద వేటాడి కొన్ని లక్షల మందికి ఆహారాన్ని అందింపజేస్తున్న గంగపుత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున మీరు నిన్నటి రోజున సీతారాముల కళ్యాణం, ఈరోజు పెద్ద పార్వతమ్మ గారికి మొక్కుబడులు తీర్చుకున్నటువంటి తరుణంలో మిమ్మల్ని చూడాలని, మీతో కలవాలని, నేను కూడా ఆ తల్లి దీవెనలు పొందాలని, శ్రీరాముని ఆశీస్సుల కోసం ఈరోజు మీ గ్రామానికి విచ్చేయటం జరిగింది. ఈ గ్రామ కాపులందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు. ఈ గ్రామ ప్రజానీకం నన్ను సాదరంగా ఆహ్వానించారు. వారందరినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఒక సంతోషకరమైనటువంటి విషయం, మత్స్యకారులంటే కల్మషం లేనటువంటి వాళ్ళు, కష్టపడటం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టనటువంటి వాళ్ళు ఎవరున్నా ఉన్నారు అంటే అది ఒక గంగపుత్రులు, మన మత్స్యకార సోదరులు. వాళ్ళు అనుకున్నటువంటిది నెరవేరాలని ఎప్పుడు కూడా కష్టపడతారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టాలని మనస్తత్వం లేనటువంటి వాళ్ళు మీరు. అందుకే నాకు మత్స్యకారులన్నా మత్స్యకార కుటుంబీకులన్నా నాకు ఎనలేని అభిమానం ఉంది కాబట్టే నేను ఎమ్మెల్యేగా నాటి నుంచి నేటి వరకు కూడా మీ గ్రామాల అభివృద్ధికై నిరంతరం కూడా కృషి చేస్తూనే ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇంకా చేస్తూనే ఉంటానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా.
ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు సముద్రపు ఒడ్డున ఉంటే కరెంటు తీగలన్నీ తెగిపోతుంటే, ఇళ్లల్లో కరెంటుకి ఇబ్బందులు ఏర్పడుతుంటే, ఈ గ్రామాల కోసం మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యే, మీరు గెలిపించిన ఈ కావ్య కృష్ణారెడ్డి మీకోసం అసెంబ్లీలో కరెంటు తీగలు లేకుండా ఇబ్బందులు పడుతున్న మా మత్స్యకార సోదరుల కోసం మొట్టమొదట మా సముద్ర పొడ్డున అన్నిటికీ కరెంటు ఇవ్వమంటే ఈ రోజున చెన్నాయిపాలెంతో స్టార్ట్ అయ్యి ఈరోజు ముఖ్యంగా అన్నగారిపాలెం పూర్తిగా ఈరోజు కరెంటు వేయటం జరిగింది. తుమ్మలపెంట నుంచి కూడా వేసుకుంటూ వస్తున్నారు. కొన్ని గ్రామాలు ఇక్కడ కూడా తొందరలోనే ప్రారంభించి రాబోయేటువంటి రెండు మూడు నెలల్లోనే ఏ ఒక్క రోజు కూడా కరెంటుకి ఇబ్బంది లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని మీకు స్వీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఆ పార్వతీదేవి ముందు మనందరం కూడా ఒక్కసారి గుండెల మీద చేసి ఆలోచించాలి. ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, మనందరి పాలిటి దైవం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, మన యువ నాయకుడు, మన యువ శక్తి, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, నారా లోకేష్ బాబు గారి దీవెనలతో ఈ రోజుకి తల్లికి వందనం. ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డల అకౌంట్లో చెప్పింది చెప్పినట్టుగా వేసిన ఏకైక నాయకుడు మన లోకేష్ బాబు. అందుకే మన అందరం ఒకటే ఒకటి కోరుకోవాలి, అతి తొందరలో మన లోకేష్ గారు ముఖ్యమంత్రి కావాలని మనం కోరుకోవాలి. ఈరోజు మంత్రిగా ఉంటేనే తల్లికి వందనం చేస్తే, రేపు ఆయన ముఖ్యమంత్రి అయిన నాడు ఈ రాష్ట్రానికి వందనం చేస్తాడు. అటువంటి నాయకుడు ముఖ్యమంత్రి కావాలని తల్లి కొడుకు ఇద్దరు కూడా మనం నిద్రపోయే టైంలో కూడా మన అభివృద్ధి కోసం ఇద్దరు కష్టపడుతున్నారు. వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎప్పుడు మన మీద వాళ్ళ చల్లని చూపు ఈ రాష్ట్రం మీద ఉండాలని మనందరూ కూడా మనసారా కోరాలి. వారి మీద కృతజ్ఞతతో ఉండాలి. చెప్పింది చెప్పినట్టు ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే చెప్పాడో అదే చెప్పిన విధంగా ఈరోజు ప్రతి ఒక్కరికేసి రుణం తీర్చుకున్న మహానుభావుడు ఎవరున్నారు అంటే అది చంద్రబాబు అని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇదే నెలలో కొద్ది రోజుల్లో మళ్ళా రైతుల పార్టీ వరంగా మారబోతున్న అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా వేసే కార్యక్రమం కూడా సూపర్ సిక్స్ లో చెప్పినట్టుగానే ఇదే నెలలో మళ్ళా మీ అకౌంట్లోకి డబ్బులు రాబోతున్నాయి అని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకా నా విషయం, నేను ఈ మొట్టమొదటి ఎమ్మెల్యేగా టిక్కెట్కి పోటీ చేసిన నాడు ఈ గ్రామానికి విచ్చేసినప్పుడు అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించారు. ఎప్పుడు కూడా ఈ ఊర్లో మెజార్టీ రాని మెజార్టీని ఇచ్చారు. అందుకే మీ అందరికీ ఒక మాట ఇస్తున్నా, ఈ ఊరిని దత్తత తీసుకున్నా ఈ ఊరు మొత్తం, ఈ పంచాయతీ మొత్తం రాబోయే రెండు సంవత్సరాల కాలంలో సిమెంట్ రోడ్డు లేని గొంది, కరెంటు పైపు లేని కరెంటు లేని గొంది, నీటి ట్యాపు లేని గొంది లేకుండా ఈ మూడు పూర్తి చేసి మళ్ళా మీ ముందుకు వస్తానని కూడా మీకు మాటిస్తున్నా. మన బిడ్డలకు అందరికీ అదృష్టం వరించబోతుంది. అందుకనే ఈ రోజుకి తల్లి వందనం కింద మన బిడ్డలందరినీ మనం చదివించుకుందాం. అతి తొందరలో మన దగ్గరలోనే ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. మన బిడ్డలందరికీ ఉద్యోగాలు చూసే బాధ్యత కూడా మీ బిడ్డగా, మీ ఇంటి బిడ్డగా, ఈ కావలి బిడ్డగా, కావలి ఎమ్మెల్యేగా నేను మీకు హామీ ఇస్తున్నా, తప్పకుండా నెరవేర్చి తీరుతానని కూడా మాటిస్తున్నా. అందుకనే పెద్ద పట్ట పాలెమన్నా ఇక్కడ బిట్టు టూ దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా ఈ గ్రామాలన్నీ అభివృద్ధి చేసేందుకు ఇక్కడ ఫారెస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంటే అన్నింటినీ పరిష్కారం చేసి తప్పకుండా ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకునేటట్టుగా కూడా చేస్తానని మీకు మాటిస్తూ, మీరు ఆనందంగా ఉన్న టైంలో ఇంతమందిని చూసే భాగ్యాన్ని కల్పించిన పెద్దపట్టపాలెం పెద్ద కాపులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించిన మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరినీ కూడా పేరు పేరును ఆహ్వానిస్తూ, ఆ పెద్ద పార్వతమ్మ గారి ఆశీస్సులు, శ్రీరాముని ఆశీస్సులు ఈ గ్రామానికి మెండుగా ఉంటాయి. కాపు కాసుకునే వ్యక్తిగా నేను ఎప్పుడు మీకు కాపలాగా అండగా ఉంటానని కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలండి. Thank you very much, thank you very much, thank you very much. అందరికీ ధన్యవాదాలు. ఎంజాయ్ చేయండి, బాగా పాటలు పాడండి, డ్యాన్సులు వేయండి, అందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.